చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా. చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా. వంగిపోయిన నా జీవితం, కృంగిపోయిన నా ఆత్మను, వంగిపోయిన నా జీవితం, కృంగిపోయిన నా ఆత్మను చేరదీసెనే నీ ప్రేమ, నన్ను చేరదీసెనే నీ ప్రేమ. చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా. చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా. లోకమంతయు నన్ను ద్వేషించిన, సొంత బంధువులంతా నన్ను వెలివేసిన, లోకమంతయు నన్ను ద్వేషించిన, సొంత బంధువులంతా నన్ను వెలివేసిన, చేరదీసెనే నీ ప్రేమ, నన్ను చేరదీసెనే నీ ప్రేమ. చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా. చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా.
క్రీస్తులో నా ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు నామందు మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా ప్రియ సహోదరి సహోదరుడా, మన అనుదిన కార్యక్రమాల్లో ఈ టీవీ ప్రోగ్రాం ద్వారా దేవుడు తన మహా గొప్ప అద్భుత నామాన్ని మహిమపరుస్తూ ప్రతిరోజు ప్రతి కార్యక్రమం నందు మీతో కూడా ఈ యొక్క సందేశాన్ని ఇవ్వడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి నేను స్తుతి చెల్లిస్తున్నాను. ప్రియ సహోదరుడా, ఈరోజు కూడా ఒక అమూల్యమైన వాక్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. దయచేసి బైబిల్ గ్రంథం ఉన్నవాళ్ళు బైబిల్ గ్రంథం తెరిచి కీర్తనలు 32వ అధ్యాయమందు 8వ వాక్యం దయచేసి చదవమని ప్రార్థిస్తున్నాను. నా ప్రియ సహోదరుడా, వాక్యం తేటగా చెప్పబడుతుంది, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అని ఇక్కడ దేవుని యొక్క వాగ్దానాన్ని మనం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ వాగ్దానాన్ని మనం గమనించినట్లయితే నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అని దేవుడు వాగ్దానపరుస్తున్నది చూస్తున్నాం. నా ప్రియ సహోదరుడా, ప్రత్యేకించి ఈ కార్యక్రమం ద్వారా దేవుని దృష్టి నీపై ఉండబోతుంది. ఆమేన్, హల్లెలూయా. దేవుని యొక్క ప్రత్యేకమైన దృష్టి నీపై ఉండబోతుంది. వాక్యం తేటగా చెప్పబడుతుంది, నీపై ఆయన దృష్టి ఉంచబోతున్నాడు, నీపై దృష్టి ఉంచబోతున్నాడు. ఈ రోజు మొదలుకొని నా దేవుడు ప్రత్యేకించి నీపై దృష్టి ఉంచబోతున్నాడు, నీపై దృష్టి ఉంచబోతున్నాడు. కారణం ఏంటో తెలుసా? ఈ కార్యక్రమం ద్వారా దేవుడు నీ పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి నిన్ను నడిపించడానికి, ఒక బోధకుడుగా నీకు బోధించడానికి, నీవు నడవవలసిన మార్గము నీకు చూపడానికి, నీకు సమస్త ఆలోచన నీకు చెప్పడానికి ఆయన ప్రత్యేకమైన దృష్టి నీపై ఉంచబోతున్నాడు. హల్లెలూయా. నీవు ఉద్యోగం చేస్తున్నావా? నీపైన ఆయన దృష్టి ఉండబోతుంది. నీవు చదువుతున్నావా? నీ చదువులో ఆయన దృష్టి నీపై ఉండబోతుంది. నీవు ఏదో ఒక జాబ్ చేస్తూ ఉన్నావా? నీ జాబ్లో ఆయన దృష్టి ఉంచబోతున్నాడు. నీవు ఏదో ఒక వ్యాపారం చేస్తూ ఉన్నావా? ఆయన దృష్టి నీపై ఉంచబోతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క దృష్టి ఒక వ్యక్తి పైన ఉంచబడినట్లయితే ఏం జరుగుతుందో తెలుసా? వాక్యంలో మనం గమనించబోతున్నాం. ఒకరోజు సమూయేలు అనే ఒక ప్రవక్త, గొప్ప ప్రవక్త, ఆ ప్రవక్త ఏం చేశాడు? బెత్లెహేము అనే గ్రామానికి వెళ్ళాడు. బెత్లెహేముకు వెళ్తూ ఉండగా అక్కడ ప్రజలంతా ఆశ్చర్యపోయారు. ఏంటి, ప్రవక్త అయిన సమూయేలు మన గ్రామానికి వచ్చినాడేంటి? కారణం లేకుండా ప్రవక్త రాడు కదా, కారణం లేకుండా ఏది చేయడు కదా. అందులో ఆ సమూయేలు ప్రవక్త చేతిలో ఒక అభిషేకించే అభిషేకపు కొమ్ము కర్రతో కూడా వస్తున్నాడు, అధికారపు కొమ్ముతో వస్తూ ఉన్నాడు, నూనెతో అభిషేకించడానికి వస్తూ ఉన్నాడు. వెంటనే ప్రజలందరికీ తెలిసిపోయింది ఏదో ఒకటి జరగబోతుందని చెప్పి. వెంటనే ఆయన నేరుగా వెళ్తూ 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 దావీదు యొక్క కుటుంబం వైపు, యెషయా అనే దావీదు యొక్క తండ్రి యొక్క ఇంటిలోకి ప్రవేశించాడు. వెంటనే ఈ యెషయాకు చాలా ఆశ్చర్యమైపోయింది. ఏంటి, ప్రవక్త అయిన సమూయేలు మన ఇంటికి వచ్చేసాడంటే కారణం ఏంటి?
చేతిలో చూస్తే అభిషేకపు కొమ్ము ఉంది, అభిషేకపు తైలం ఉంది. ఓ, ఏదో ఒక కార్యం జరగబోతుందని యెషయాకు చాలా సంతోషం కలిగింది. వెంటనే సమూయేలు ప్రవక్త అన్నాడు, నీ కుమారులందరినీ పిలువు, దేవుడు నీ కుమారులో ఒకరిని రాజుగా అభిషేకించబోతున్నాడు, నీ కుమారుల్లో ఒకరిని దేవుడు అభిషేకించబోతున్నాడని చెప్పిన వెంటనే, ఆ యొక్క సమూయేలు ప్రవక్త చెప్పిన వెంటనే ఆ యొక్క యెషయా తన యొక్క కుమారులైన 7 మందిని పిలిపించాడు. ఈ 7 మంది ఎటువంటి వారు అంటే చాలా అందమైన, బలమైన, మంచి తాళంతులు కలిగిన వాళ్ళు, మంచి ధైర్యవంతులు, మంచి బలవంతులు. ఈ 7 మంది సౌలు అనే రాజు దగ్గర ఆ రాజ్యంలో మిలిటరీ వ్యక్తులుగా పనిచేస్తూ వస్తూ ఉన్నారు. నేను అనుకుంటున్నాను, ఈ కాల ప్రకారంగా మనం అనుకున్నట్లయితే గవర్నమెంట్కు ఒక మిలిటరీ ఫోర్స్గా ఉంటూ ఉన్నారు, ఒక రాజ్యానికి మిలిటరీ బలవంతులుగా ఉంటూ ఉన్నారు. ఇటువంటి గవర్నమెంట్ జాబ్ చేస్తున్న 7 మందిని ఈ యెషయా తన కుమారుని పిలిపించాడు. వెంటనే సమూయేలు ప్రవక్త తన అభిషేకపు కొమ్ముని తీసుకుని తన చేతిని ఒక్కొక్కరి పైన ఉంచడం ప్రారంభించాడు. మొట్టమొదటిగా ఒక వ్యక్తి పైన ఉంచిన వెంటనే ప్రభు చెప్పాడు, ఈ వ్యక్తి కాదు అన్నాడు. వెంటనే సమూయేలు అనుకున్నాడు, ఇంకొకరై ఉండవచ్చని చెప్పి ఇంకొకరి వైపు తన చేతిని ఉంచాడు. వెంటనే ప్రభు చెప్పాడు, ఇతడు కూడా కాదన్నాడు. ఆ తరువాత సమూయేలు ప్రవక్త అనుకున్నాడు, మూడో వ్యక్తి చాలా అందంగా ఉన్నాడు, బలవంతుడుగా ఉన్నాడు, ఇతడేమో అనుకొని చెప్పి అతనిపై చేయి ఉంచాడు. చేయి ఉంచిన వెంటనే ప్రభు చెప్పాడు, నీవు అందాన్ని చూస్తున్నావు, సౌందర్యాన్ని చూస్తున్నావు, బయట రూపాన్ని మాత్రమే చూస్తున్నావు, కానీ నేను ఈ వ్యక్తిని ఎన్నుకోలేదు, కానీ నేను ఈ వ్యక్తిని ఎన్నుకోలేదని చెప్పేశాడు. వెంటనే ఆ వ్యక్తిని కూడా వెళ్ళిపోయాడు. ఈ విధంగా 7 మంది కుమారులుంటే 7 మంది పైన చేయి ఉంచాడు. కానీ ప్రభు చెప్పాడు, నా దృష్టి వీళ్ళపై ఉండలేదు, నా దృష్టి వీళ్ళపైన లేదు, నాకు వీరికి ఏ సంబంధం లేదు అంతే. వెంటనే సమూయేలు ప్రవక్త ఆశ్చర్యమైపోయింది. బెత్లెహేముకి వెళ్ళమని చెప్పావు, వచ్చాను. యెషయా కుటుంబంలోకి వెళ్ళమని చెప్పావు, వచ్చాను. అక్కడికి వచ్చి తన కుమారులు అభిషేకిస్తానని చెప్పావు, కుమారులందరినీ పిలిపించమన్నావు, కుమారులందరినీ పిలిపించారు, అందరిపైన చేతులుంచాను, వారిలో ఒక్కరు కూడా కాదని చెప్తున్నావే ప్రభువా, ఇంకెవరు అని చెప్పాడు. వెంటనే ప్రభు చెప్పాడు, నీవు ప్రతి ఒక్కరి యొక్క రూపాన్ని చూస్తూ ఉన్నావు, ప్రతి ఒక్కరి యొక్క బలాన్ని చూస్తూ ఉన్నావు, నీవు చూసినట్లుగా నేను చూడడం లేదు సమూయేలు, ప్రవక్త అయిన సమూయేలు, నీవు చూసినట్లు నేను చూడడం లేదు. నా దృష్టి వేరు, నా చూపు వేరు, నా చూపులో విశేషమైన ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తిని పిలవమని చెప్పు అన్నాడు. 7 మంది కుమారులు పిలిపించారే, ఇంకెవరు ప్రభువా అని అన్నాడు. వెంటనే ప్రభు చెప్పాడు, ఇంకొకడు ఉన్నాడు, చిన్నవాడైన ఇంకొకడు ఉన్నాడు, ఆ వ్యక్తిని పిలవమని చెప్పు అన్నాడు. వెంటనే సమూయేలు ప్రవక్త ఆ యెషయా దగ్గర చెప్పాడు, అయ్యా నీకు ఉన్నది ఈ కుమారులేనా, ఇంకా ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. వెంటనే ఆ యెషయా చెప్పాడు, ఉన్నది 7 మంది కుమారులు, మంచి బలవంతులు, సౌందర్యవంతులు, మంచి చదువుకున్న వాళ్ళు, గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళు, వీళ్ళు మాత్రమే. ఇంకొకడు ఉన్నాడులేండి, ఎందుకు చెప్తారు, అతడు ఎందుకు పనికిరాని వ్యక్తి, అందుకే నేను వాడికి ఏమీ తెలియదని చెప్పి గొర్రెలు మేపడానికి పంపించేశాను, ఆ వ్యక్తి మాత్రం ఉన్నాడని చెప్పాడు. అతని పిలవమని చెప్పాడు. వెంటనే ఈ యొక్క యెషయా అతని పిలవనిపించాడు. దావీదు ఏదో జరుగుతుందని చెప్పి వెంటనే మౌనంగా లోపలికి వచ్చాడు. లోపలికి వస్తూ ఉన్న సమయంలోనే నా దేవుడు ప్రత్యేకంగా సమూయేలుతో చెబుతూ ఉన్నాడు, నా హృదయానికి ఇష్టమైన వ్యక్తి, నేను నా దృష్టి ఉంచిన వ్యక్తి ఇతనే. ఇతనే ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి, ఇశ్రాయేలు దేశానికి రాజుగా నేను అభిషేకించడానికి నేను ఎన్నుకున్న వ్యక్తి ఇతనే. ఇతనే నా దృష్టిలో విలువైన వాడు, ఇతనే నా దృష్టిలో విలువైన వ్యక్తి అని చెప్పి నా దేవుడు చెప్పాడు. వెంటనే సమూయేలు ప్రవక్త తన చేతిలో ఉన్న అభిషేకపు కొమ్ముని తీసుకున్నాడు, నూనెను తీశాడు, అతని పైన చేతుల నుంచి అభిషేకించాడు. ఈ రోజు నుంచి నా దేవుని యొక్క ఆశీర్వాదం నీలో ఉంటుందని చెప్పి అభిషేకించి వెళ్ళిపోయాడు. ఆశ్చర్యమైపోయింది, రాజ్యాంగంలో ఆశ్చర్యమైపోయింది. కారణం ఏంటో తెలుసా? నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనుషుల యొక్క చూపును చూస్తూ ఉన్నారు. అందరూ అనుకుంటున్నారు ఇతడు బాగా చదువుకున్న వ్యక్తి, ఇతడు బలవంతుడైన వ్యక్తి అని చెప్పి అందరూ తన చదువును చూస్తున్నారు, బలాన్ని చూస్తున్నారు, సౌందర్యాన్ని చూస్తున్నారు. కానీ నా దేవుని యొక్క దృష్టి చదువుకున్న వారిపైన, పేదవాళ్ళ ధనికుల పైన, ఏ యొక్క పేదవాళ్ళపైన వ్యత్యాసం లేకుండా దేవుడు విశేషముగా దేవుణ్ణి ఆరాధించే వ్యక్తులపైన, దేవుని ప్రత్యేకించి ఆరాధించే వ్యక్తులపైన ఆయన దృష్టి ఉంది అన్నది నిశ్చయం. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం తేటగా చెప్పబడుతుంది, నా దృష్టి నీ మీద ఉంచి అని వాక్యంలో వ్రాయబడి ఉంది. దేవుని యొక్క దృష్టి ఒక వ్యక్తి పైన ఉన్నట్లయితే ఆ వ్యక్తి ఎంతగా ఆశీర్వదింపబడతాడు అన్నది మనం గ్రహిస్తూ ఉన్నాం. సాధారణమైన గొర్రెల కాపరిగా ఉన్న వ్యక్తి, గొర్రెలు మేపుతూ వస్తూ ఉన్న ఒక వ్యక్తి, అతనికి ఏది తెలియదు. లోకపరంగా చూసినట్లయితే ఏది తెలియదు. అతనికి తెలిసినదంతా గొర్రెలు మేపడం మాత్రమే. కానీ అతని జీవితంలో ఎప్పుడు చూసినా అతడు చేస్తున్న ఒక కార్యం ఏంటో తెలుసా? యెహోవాయే నా కాపరి అని చెప్పి దేవాది దేవుణ్ణి ముందు ఉంచాడండి. దేవుని వైపే చూస్తూ వచ్చాడండి. అందుకే దేవుని యొక్క దృష్టి దావీదుపై ఉంచబడింది. ఎంతమంది బలవంతులైన 7 మంది కుమారులు ఉన్నా, సౌందర్యవంతులైన 7 మంది కుమారులు ఉన్నా, దేవుని దృష్టి ప్రత్యేకంగా దావీదు పైన పడడానికి కారణం దేవుని యొక్క దృష్టిలో విలువైన వ్యక్తి దావీదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఒకవేళ నీవు ఈ లోకంలో సాధారణమైన జీవితం జీవిస్తూ ఉండవచ్చు, ఎవరికి ఎందుకు పనికిరాని వ్యక్తిగా ఉండవచ్చు. నీకు ఒక శుభవార్త చెబుతూ ఉన్నాను. ఎవరికి పనికిరాని నిన్నే, ఎవరికి ఉపయోగం లేని నిన్నే నా దేవుని యొక్క దృష్టి నీపై ఉంచి ఈ రోజు నా దేవుడు నిన్ను విశేషముగా అభిషేకించబోతున్నాడు, నిన్ను అత్యున్నతముగా హెచ్చించబోతున్నాడు. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రత్యేకమైన దృష్టి ఈ రోజు నీపై ఉంచబోతూ ఉన్నాడు. ఎటువంటి స్థితిలో నీవు ఉన్నావో నాకు తెలియదు, ఎటువంటి పరిస్థితుల్లో నీవు ఉన్నావో నాకు తెలియదు, కానీ ఒక శుభవార్త చెబుతూ ఉన్నాను. ఈ రోజు మొదలుకొని నా దేవుని యొక్క దృష్టి నీపై ఉంచబడుతున్నాడు. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, అమెరికా దేశంలో అబ్రహాం లింకన్ అనే ఓ గొప్ప వ్యక్తిని గురించి మనందరికీ తెలుసు. ఈ రోజు కూడా అమెరికా దేశంలో ప్రాముఖ్యమైన ప్రెసిడెంట్ ఎవరు అని చెప్పినట్లయితే అమెరికా దేశంలోని ప్రజలందరూ చెప్తారు, అబ్రహాం లింకన్ లాంటి ఓ యొక్క ప్రెసిడెంట్ ఈ దేశానికి ఇప్పటికీ రాలేదు అని చెప్పి అంటూ ఉన్నారు. కారణం, అబ్రహాం లింకన్ యొక్క జీవితం అటువంటి విశేషమైన జీవితం. కారణం, దేవునికి భయపడే వ్యక్తి అని చెప్పి దేశం దేశమే ఈరోజు సాక్ష్యం ఇస్తూ ఉంది. నా ప్రియ సహోదరుడా సహోదరి, అబ్రహాం లింకన్ యొక్క జీవితాన్ని ప్రారంభ రోజుల్లో మీరు గమనించినట్లయితే అతడు సాధారణమైన ఒక వ్యక్తిగా తన జీవితాన్ని ప్రారంభించిన వ్యక్తి. అతను చెప్పులు కొట్టుకుంటూ బ్రతుకుతూ తన జీవితాన్ని ప్రారంభించాడు. కొంచెం కొంచెంగా వ్యాపారం అభివృద్ధి కలిగి చెప్పులు షాప్ పెట్టాడు. చెప్పుల షాప్ కొంచెం కొంచెంగా అభివృద్ధి కలుగుతూ ఉన్న సమయంలో ఒకరోజు ఆ యొక్క అబ్రహాం లింకన్ ఇంటి దగ్గర ప్రార్థన చేస్తూ వచ్చి ఉన్నాడట. ప్రార్థన చేస్తూ ఉన్న సమయంలో వ్యాపారం నిమిత్తం ఒక రాజకీయ వ్యక్తి వచ్చాడట. ఆ రాజకీయ వ్యక్తి తన ఇంటికి వచ్చినప్పుడు అబ్రహాం లింకన్ తన ప్రార్థనా గదిలో దేవునితో ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఈ రాజకీయ వ్యక్తికి ఆశ్చర్యమైపోయింది. ఇంత పెద్ద వ్యాపారం చేసే వ్యక్తి దేవుని దగ్గర ప్రార్థిస్తున్నాడే అని చెప్పి ప్రార్థన చేస్తున్న అబ్రహామును చూసి సంతోషించి కొద్ది సమయం అబ్రహాం లింకన్ కోసం వెయిట్ చేశాడు. వెయిట్ చేసిన కొద్ది సమయం తరువాత అబ్రహాం లింకన్ ప్రార్థన ముగించుకొని బయటకు వచ్చాడు. వెంటనే ఆ రాజకీయ వ్యక్తి అన్నాడట, దేవుని దృష్టి ఎప్పుడు నీపైనే ఉండాలని అనుకుంటున్నావా అబ్రహాం లింకన్ అని అడిగాడంట. అప్పుడు అబ్రహాం లింకన్ చెప్పాడు, లేదు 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 లేదు, నా దృష్టి ఎప్పుడూ దేవుడి వైపు ఉండాలని ఆశిస్తున్నాను అని చెప్పాడంట. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాం లింకన్ యొక్క జీవితంలో తన ప్రారంభ రోజుల నుంచి ఒక గట్టి తీర్మానం చేశాడు, ఒక గట్టి నిర్ణయం తీసుకున్నాడు. ఏంటో తెలుసా? ఎప్పుడు అయినా సరే ప్రతిరోజు తాను లేచిన వెంటనే మొట్టమొదటిగా దేవుని ముఖాన్ని మాత్రమే చూడాలి. ఏ నరుని ముఖం నేను చూడకూడదు. ఏ కార్యం చేసినా ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే నా దేవుని నేను దర్శించకుండా, నా దేవునితో నేను మాట్లాడకుండా, నా దేవుని నేను చూడకుండా ఏ కార్యం నేను చేయను అని చెప్పి ఒక గట్టి నిర్ణయం తీసుకున్నాడు. ఆ రోజు మొదలుకొని తన చెప్పులు కుట్టుకునే ఆ యొక్క రోజు మొదలుకొని, చెప్పులు వ్యాపారంగా ఉన్న ఆ రోజు మొదలుకొని దేవునికి ప్రాధాన్యత ఇస్తూ వచ్చాడు. కాబట్టే దేవుని దృష్టి అబ్రహాం లింకన్ పైన పడింది. తద్వారా అబ్రహాం లింకన్ యొక్క పరిస్థితి ఏముగా మార్చబడిందో తెలుసా? సాధారణంగా చెప్పులు కుట్టుకునే అబ్రహాం లింకన్ అమెరికా దేశంలోనే ప్రాముఖ్యమైన ప్రెసిడెంట్ గా మార్చబడ్డాడు. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, సాధారణమైన ఒక గొర్రెల కాపరిని ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా నిర్మించిన అదే దేవుడు సాధారణమైన అమెరికా ప్రజలకు సాధారణమైన చెప్పులు కొట్టుకుంటూ ఉన్న అబ్రహాం లింకను అమెరికా దేశానికే ప్రెసిడెంట్ గా మార్చాడంటే కారణం ఒకటేనండి, దేవుని యొక్క దృష్టి ఒక వ్యక్తి పైన పడినట్లయితే, దేవుని యొక్క చూపు ఒక వ్యక్తి పైన పడినట్లయితే అతని కుటుంబం మారుతుంది, అతని జీవితం మారుతుంది, అతని పరిస్థితులు మారుతాయి. హల్లెలూయా. నా ప్రియ సహోదరుడా, అదే దేవుడు అదే చూపుతో అదే దృష్టిలో నిన్ను ఈరోజు దృష్టించి ఉన్నాడు. అదే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అదే దేవుడు ప్రత్యేకించి నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజు మొదలుకొని, ఈ దినము మొదలుకొని నా కను దృష్టి నీపై ఉండబోతోంది. నా కను దృష్టి నీపై ఉండబోతోంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కార్యక్రమాన్ని వింటున్న నా సహోదరి, నీవు ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలియదు. నేను ఎవరికి ప్రయోజనం లేని స్థితిలో ఉన్నాను. అయ్యో, నేను ఎందుకు పనికిరాని ప్రయోజనం లేని పరిస్థితుల్లో ఉన్నానని చెప్పి నిన్ను గురించి నీవు అత్యున్నతమైన హీనమైన పరిస్థితుల్లో నీవు అనుకుంటూ ఉండవచ్చు. నీకు ఒక శుభవార్త చెబుతున్నాను, దేవుని యొక్క దృష్టిలో నీవు విలువైన వాడవు. హల్లెలూయా. ఒకవేళ నీ కన్న తల్లిదండ్రుల చూపులో నీవు ఎందుకు పనికిరాడుగా ఉండవచ్చు. ఒకవేళ నీ సొంత సహోదరుల ఎదుట నీవు ఎందుకు పనికిరాని వాడుగా ఉండవచ్చు. దావీదును చూసారా?
సొంత తండ్రి అతను ఒక గొర్రెల కాపరిగా ఎందుకు పనికిరాని వ్యక్తిగానే చూశాడు. కానీ దేవుని చూపు వేరు. ఆమేన్. దేవుని చూపు వేరు. దేవుడు ఎన్నుకున్నది దావీదును మాత్రమే ఎన్నుకున్నాడు. అదే దేవుడు ఈ రోజు కూడా నిన్ను కూడా ఎన్నుకునే దేవుడుగా ఉన్నాడు. ఆయన దృష్టి నీపై ఉంచి ఉన్నాడు. నా ప్రియ సహోదరుడా, నీవు చదువుకుంటూ ఉండవచ్చు, ఉద్యోగం చేస్తూ ఉండవచ్చు, ఏదో ఒక కూలి పని చేస్తూ ఉండవచ్చు, ఏదో ఒక కార్యం చేస్తూ ఉండవచ్చు. నీలో ఉన్న ఒక తలంపు ఏంటి? నేను ఎందుకు పనికిరాని వ్యక్తిగా ఉన్నానే అని చెప్పి నీవు వేదన పడుతూ ఉన్నావు. నీకు ఒక శుభవార్త చెబుతూ ఉన్నాను. నీవు ఇప్పటి వరకు ఎందుకు పనికిరాని వ్యక్తివే, కానీ ఇకపైన నీవు అటువంటి వ్యక్తివి కాదు. కారణం, ఈ రోజు నా దేవుని యొక్క దృష్టి నీపై ఉంచబడుతుంది. ఆమేన్. నీవు ఇకపైన అనేకులకు ప్రయోజనకరంగా ఉండాలని దేవుడు నిన్ను ఈ రోజు ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, దావీదును హెచ్చించిన అదే దేవుడు, దావీదు పైన దృష్టి ఉంచిన అదే దేవుడు నీపై కూడా దృష్టి ఉంచున్నాడనేది మర్చిపోకండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క ప్రత్యేకమైన దృష్టి ఎవరిపై ఉంటుంది అని కొద్ది వాక్యాలు మాత్రం మీతో కూడా పంచుకోవాలని ఆశపడుతున్నాను. కీర్తనలు 33వ అధ్యాయం అందు 19వ వాక్యాన్ని మనం గమనించినట్లయితే, దేవుని యందు భయభక్తులు గల వారిపై దేవుని దృష్టి ఉంటుంది అని వాక్యంలో మనం చూస్తున్నాం. హల్లెలూయా. దేవుని యొక్క ప్రత్యేకమైన దృష్టి ఎవరిపై ఉంటుందట? దేవునికి భయపడే వారిపైన ఉంటుందని చెప్పి వాక్యంలో మనం చూస్తున్నాం. అదే కీర్తనలు 34వ అధ్యాయంలో 15వ వాక్యం తేటగా చెప్పబడుతుంది. దేవుని యొక్క దృష్టి నీతిమంతులపై ఉంటుంది అని వ్రాయబడి ఉంది. ఆమేన్. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క ప్రత్యేకమైన దృష్టి ఒక నరుని పైన ఎప్పుడు ఉంటుందట? అతడు దేవునికి భయపడే వ్యక్తిగా ఉన్నప్పుడు, అతడు దేవునికి యథార్థంగా జీవించేటప్పుడు, అతడు దేవుని ఎదుట నీతిమంతుడుగా ఉన్నప్పుడు దేవుని యొక్క దృష్టి అతనిపై ప్రత్యేకించి ఉంటుందని చెప్పి మనం వాక్యంలో తేటగా చూస్తున్నాం. దీని గురించి మనం తేటగా వివరించి మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు గమనించాం దావీదు యొక్క జీవితం. సాధారణమైన ఒక గొర్రెల కాపరి సింహాసనంలో కూర్చోబెట్టి రాజుగా మార్చాడు. దేవుని యొక్క దృష్టి ప్రత్యేకించి దావీదుపై పడింది. కారణం ఏంటి అని మనం గమనించినట్లయితే దేవుడే దీని గురించి సాక్ష్యం ఇస్తున్నది మనం చూస్తున్నాం. 1 రాజులు 11వ అధ్యాయం అందు 38వ వాక్యాన్ని మీరు గమనించి చూసినట్లయితే వాక్యం ఇక్కడ తేటగా చెప్పబడుతుంది. దావీదు నా దృష్టికి అనుకూలమైన దానిని జరిగించుచు నా మార్గమును అనుసరించువాడు, నా ఆజ్ఞలను గైకొనువాడు అని చెప్పి దావీదును గురించి దేవుడే సాక్ష్యం ఇస్తున్నదే మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, దావీదును గురించి సాక్ష్యం ఇచ్చింది తండ్రి కాదు, దావీదును గురించి సాక్ష్యం ఇచ్చింది సొంత సహోదరులు కాదు, దావీదును గురించి సాక్ష్యం ఇచ్చింది ఇరుగు పొరుగు వారులు కాదు, దావీదు గురించి సాక్ష్యం వచ్చింది ఆ యొక్క గ్రామస్తులు కాదు, దావీదు గురించి సాక్ష్యం ఇచ్చింది ఎవరో తెలుసా? ఆకాశాన్ని భూమిని సృష్టించిన సజీవుడైన దేవుడు దావీదు గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఏంటా సాక్ష్యం? తేటగా వ్రాయబడుతుంది, నా దృష్టికి అనుకూలమైన వాటిని చేయువాడు అని చెప్పి దేవుడు ప్రత్యేకించి దావీదు గురించి సాక్ష్యం ఇస్తున్నదే మనం చూస్తున్నాం.
దావీదును ప్రత్యేకించి నా దృష్టికి అనుకూలమైన దానిని జరిపించువాడు అని ఎందుకు సాక్ష్యం ఇచ్చాడు? దీనికి కారణం ఏంటి? బైబిల్ గ్రంథంలో కొన్ని కార్యాలు మీతో కూడా పంచుకోవాలని ఆశపడుతున్నాను. నా ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు యొక్క జీవితంలో తన చిన్న వయసు మొదలుకొని ప్రారంభ జీవితం మొదలుకొని దేవునికి ప్రాధాన్యత ఇచ్చాడు. తన బలమును, తన జ్ఞానాన్ని, తన యొక్క స్వయ శక్తులను, తన బలాన్ని దేని నమ్మలేదండి. అతడు ఎప్పుడు చూసినా దేవుడు నా కాపరిని చెప్పి, దేవుడే నా కాపరిని చెప్పి దేవుని వైపు చూస్తూ వచ్చాడు. అందుకే 23వ కీర్తనలో మనం చూస్తున్నాం, యెహోవాయే నా కాపరి అని చెప్పి దేవుణ్ణి ముందుగా పెడుతున్నది మనం చూస్తున్నాం. తాను ఏ కార్యము చేసినా దావీదు యొక్క జీవితంలో దేవునికి తెలియకుండా, దేవునికి చెప్పకుండా ఏ కార్యం చేయడట. అందుకు బైబిల్లో మనం చూస్తున్నాం నా ప్రియ సహోదరుడా, 2 సమూయేలు గ్రంథంలో 2వ అధ్యాయం అందు 1వ వాక్యాన్ని మీరు గమనించినట్లయితే ఇక్కడ దావీదు ఒక ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏంటా ప్రార్థన? దావీదు యొక్క జీవితంలో అతడు చేసే ప్రతి కార్యాన్ని మీరు గమనించినట్లయితే ఒక విశేషం ఉంది. ఆ విశేషం ఏంటి? దావీదు జీవితం అంతా దేవుని దృష్టికి యథార్థంగా ఉండడానికి కారణం ఏంటి? చిన్న అంశమేనండి. ఆ చిన్న అంశాన్ని కూడా దావీదు ఏ విధంగా పాటించాడన్నది మీరు గమనించినట్లయితే వాక్యం తేటగా చెప్పబడుతుంది. దావీదు దేవుని దగ్గర ఒక ప్రార్థన చేస్తున్నాడు. ఏంటా ప్రార్థన? గమనించండి, ఇక్కడ వాక్యం తేటగా చెప్పబడుతుంది. 2 సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 1వ వాక్యాన్ని చదివినట్లయితే దేవుని దగ్గర అడుగుతున్నాడు, ప్రభువా నేను యూదా పట్టణానికి వెళ్ళవచ్చా అని అడుగుతున్నాడు. ప్రభు చెప్తున్నాడు వెళ్ళొచ్చు అని అంటున్నాడు. వెంటనే ప్రభు దగ్గర అడుగుతున్నాడు, ప్రభువా యూదా పట్టణములో వెళ్ళినట్లయితే ఏ స్థలానికి వెళ్ళమంటారు అని అడుగుతున్నాడు. వెంటనే ప్రభు చెప్తున్నాడు, హెబ్రోనుకు వెళ్ళు అంటున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ చిన్న అంశాన్ని మీరు గమనించినట్లయితే దావీదు తన జీవితంలో ప్రాముఖ్యంగా దేవుని యొక్క దృష్టి అతని పైన ఉండడానికి కారణం, అతడు ఏ చిన్న విషయమైనా సరే దేవుని దగ్గర చెప్పకుండా, దేవునికి తెలియకుండా, దేవునికి ఏ కార్యమైనా సరే దేవునికి చెప్పకుండా ఏ కార్యం అతడు చేసిందే లేదండి. అతడు ఒక చిన్న కార్యం తలపెట్టినా అది దేవుని దగ్గర చెప్పి చేస్తాడండి. అటువంటి ఒక ప్రాముఖ్యమైన ఒక అంశం దావీదులో ఉంది కాబట్టి దేవుని దృష్టి అతనిపై పడింది అని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఒక చిన్న అంశమే, అతడు యూదా పట్టణానికి పోవచ్చా పోకూడదా అనేది అతడే నిర్ణయం చేసుకోవచ్చు. కానీ దేవుని దగ్గర అడగాలి, దేవుని చిత్తం ఏంటి, నేను యూదా పట్టణానికి వెళ్ళొచ్చా లేదా, అది దేవుని చిత్తమా కాదా అన్నది మొట్టమొదటిగా దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. దేవుని అడిగిన వెంటనే దేవుడిని చెప్తున్నాడు, వెళ్ళమంటున్నాడు. వెళ్ళమన్నాడు కదా, వెళ్ళొచ్చు కదా, అయినా వదలలేదు. తిరిగి అడుగుతున్నాడు, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ స్థలానికి వెళ్ళాలని అడుగుతున్నాడు. వెంటనే ప్రభు చెప్పాడు, హెబ్రోనుకు పో అని చెప్పి వెంటనే హెబ్రోనుకు వెళ్తూ ఉన్నాడు. దావీదు యొక్క జీవితం అంతా దేవుణ్ణి అడుగుతూ అడుగుతూ చేస్తున్నదే మనం చూస్తున్నాం. నా ప్రియ సహోదరుడా, అంతేకాదు, ఒక సమయం ఏం జరిగిందో తెలుసా? ఫిలిష్తీయులు యుద్ధానికి వచ్చేసారు. ఫిలిష్తీయులకు యుద్ధానికి వచ్చినప్పుడు రాజైన దావీదు ఏం చేసి ఉండాలి? యుద్ధానికి శత్రువులు వచ్చేటప్పుడు యుద్ధానికి అతడు సిద్ధం అవ్వాలి, వారిని ఎదిరించడానికి సైనికుల్ని సిద్ధపరచాలి, యుద్ధం చేయడానికి వెళ్ళాలి.
కానీ దావీదు ఏం చేస్తున్నాడో తెలుసా? యుద్ధానికి వస్తున్న ఫిలిష్తీయులు యుద్ధానికి వస్తున్నారనే విషయం తెలుసుకొని కూడా మొట్టమొదటిగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మొట్టమొదటిగా మోకరిస్తూ ఉన్నాడు. ప్రభు దగ్గర అడుగుతున్నాడు, ప్రభువా యుద్ధానికి వెళ్ళొచ్చా? యుద్ధానికి వెళ్ళొచ్చా? నేను వెళ్ళినట్లయితే ఫిలిష్తీయులు నా చేతికి అప్పగిస్తావా అని ప్రభువుని అడుగుతున్నాడు. వెంటనే ప్రభు చెప్తున్నాడు, నీవు యుద్ధానికి వెళ్ళు, ఫిలిష్తీయులు నీ చేతికి అప్పగిస్తాను అని చెప్పిన వెంటనే ఆ తరువాత యుద్ధానికి వెళ్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరుడా, యుద్ధానికి వెళ్ళాడు. వెంటనే దేవుడు ఆ యుద్ధంలో జయాన్ని అనుగ్రహించాడు. ఫిలిష్తీయులను అతని చేతికి అప్పగించాడు. నా ప్రియ సహోదరుడా, విజయం వచ్చేసింది, విజయం వచ్చేసింది. కానీ ఈ విజయంలో దావీదు యొక్క జీవితాన్ని మనం ఆ దావీదు యొక్క జీవితాన్ని చూసినట్లయితే తన బలాన్ని, తన సైన్యాన్ని అతను నమ్మలేదండి. దేవుని దగ్గర అడుగుతున్నాడు. దేవుడు ఏం చెప్తాడు, దేవుడు చెప్పింది చేయాలని చెప్పి దేవుని దగ్గర అడుగుతున్నది మనం చూస్తూ ఉన్నాం. ఆ చిన్న అంశంలో కూడా దేవుని అడిగాడు కాబట్టి దేవుడు అతనికి చెప్తున్నాడు, వెళ్ళు, వారిని నీ చేతకు అప్పగిస్తున్నానని చెప్పి. మరలా మరి ఒక సమయం ఏంటో జరిగిందో తెలుసా? అదే ఫిలిష్తీయులు మరలా యుద్ధానికి వస్తున్నారు. ఆ తర్వాత దావీదు ఏం చేస్తుండాలి? మరలా యుద్ధానికి వస్తున్నారు కదా, తిరిగి దేవుని దగ్గర విచారించకుండా తనకు తానే వెళ్ళొచ్చు. కానీ అప్పటికి ఏం చేస్తున్నాడో తెలుసా? అదే 2 సమూయేలు గ్రంథంలో 5వ అధ్యాయంలో మీరు గమనించినట్లయితే 22 నుంచి 25 వాక్యాలు మనం చదివినట్లయితే, తిరిగి రెండవ సమయం, రెండవసారి యుద్ధానికి వస్తున్న ఫిలిష్తీయులు వస్తున్నప్పుడు తిరిగి ఈ యొక్క దావీదు భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవా నేను యుద్ధానికి వెళ్ళవచ్చా అని అడుగుతున్నాడు. వెంటనే ప్రభు చెప్తున్నాడు, వెళ్ళవద్దు అంటున్నాడు, వెళ్ళవద్దు అంటున్నాడు. గమనించి చూడండి, మొదటిసారి ప్రార్థన చేసినప్పుడు వెళ్ళమన్నాడు, అదే విధంగా జయాన్ని అనుగ్రహించాడు. కానీ రెండోసారి యుద్ధానికి వచ్చినప్పుడు అప్పుడు కూడా దేవుని దగ్గర అడుగుతున్నాడు, వెళ్ళొచ్చా అని. వెంటనే ప్రభు చెబుతున్నాడు, వెళ్ళొద్దు, వెళ్ళొద్దు. ప్రభు వేరే మార్గాన్ని చూపిస్తున్నాడు. నీవు తలచిన ఈ మార్గంలో వెళ్ళకూడదు, వేరే మార్గాన్ని నీకు చెబుతాను, వేరే మార్గంలో నీవు వెళ్ళాలి, ఆ మార్గము గుండా వెళ్ళి నీవు వారిని జయించాలి అని చెప్పి దేవుడు వేరే మార్గాన్ని చూపిస్తున్నాడు. వేరే మార్గాన్ని చూపించి ఆ మార్గము ద్వారా ఆ సైన్యాన్ని ఎదుర్కోవడానికి, జయించడానికి దేవుడు కృపనిచ్చాడు. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు యొక్క జీవితంలో దేవుని దృష్టి అతనిపై ఉంచబడడానికి కారణం ఒక చిన్న అంశమైనా కూడా దేవుని దగ్గర అడగకుండా ఏ కార్యం చేయలేదండి. ఒక సమయం అయితే చాలా విచిత్రమైన కార్యం జరిగింది. ఆ కార్యాన్ని నేను ధ్యానించేటప్పుడు నాకే ఆశ్చర్యమైపోయింది. ఆ కార్యాన్ని ఇప్పుడు మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. మరి ఒక సమయం, మూడవ సమయం, ఈ యొక్క దావీదుకు విరోధముగా దావీదు యొక్క కుటుంబాన్ని ఏ విధంగా నన్ను పట్టుకు వెళ్ళాలని చెప్పి ఫిలిష్తీయులు దావీదు యొక్క రాజ్యాంలోకి జొరబడ్డారు. జొరబడి దావీదు యొక్క భార్యను, పిల్లలను అందరినీ తీసుకువెళ్ళిపోయారు. సాధారణంగా గమనించండి, ఫిలిష్తీయులైన వాళ్ళు, శత్రువులైన వాళ్ళు తన రాజ్యంలో జొరబడి తన పిల్లలను, తన భార్యను తీసుకు వెళ్ళినప్పుడు ఏ తండ్రి అయినా సరే, ఏ భర్త అయినా సరే, ఏ రాజైనా సరే ఏం చేస్తుంటాడు? వెంటనే వారిని వెంబడించుంటాడు. కానీ దావీదు చేస్తున్న కార్యం ఏంటో తెలుసా? ఒక పక్క పిల్లలను తీసుకువెళ్ళిపోయాడు, భార్యను తీసుకువెళ్ళిపోయాడు. అటువంటి సమయంలో కూడా మోకరిస్తూ ఉన్నాడు. మోకరించి ప్రభువుని అడుగుతూ ఉన్నాడు, నా భార్య పిల్లలను ఫిలిష్తీయులు తీసుకువెళ్ళిపోయారు ప్రభువా, ఇప్పుడు ఏం చేయమంటారు అని అడుగుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, వెంటనే దేవుని యొక్క హృదయంలో ఎంత మార్పు వచ్చి ఉంటుంది. నా కుమారుడైన దావీదు నన్ను అడగకుండా ఏ కార్యం చేయడం లేదు. తన భార్య పిల్లలను తీసుకు వెళ్ళిపోయినా కూడా అతడు చేస్తున్న కార్యాన్ని చూసి దావీదు ఆ యొక్క దేవుని యొక్క హృదయమే విరిగిపోయిందండి. దావీదు నా పైన ఎంత ప్రేమ పెట్టి ఉన్నాడని చెప్పి దావీదుతో మాట్లాడుతున్నాడు. దావీదు, నీవు వెళ్ళు, నీ భార్య పిల్లలను నీకు అప్పగిస్తాను, శత్రు సైన్యాన్ని నువ్వు జయిస్తావని చెప్పి దేవుడు ధైర్యాన్నిచ్చి బలాన్నిచ్చి పంపిస్తూ ఉన్నాడు. వెంటనే దావీదు వెళ్ళాడు. అదే రూపంగానే శత్రువులంతా జయించి తన భార్య పిల్లలను తీసుకుని రాజ్యానికి తిరిగి వచ్చాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ అంశాలను బట్టి మనం చూస్తున్నప్పుడు దావీదు యొక్క జీవితంలో ప్రతి ఒక్క అంశాన్ని మనం గమనించినట్లయితే దేవునికి తెలియకుండా, దేవునికి చెప్పకుండా ఏ కార్యం చేసింది లేదయ్యా, ఏ కార్యం చేయలేదయ్యా. నా ప్రియ సహోదరుడా, కారణం ఏంటో తెలుసా? దావీదుకు తెలుసు, నాకు ఒక కాపరి ఉన్నాడు, నాకు ఒక తండ్రి ఉన్నాడు, నాకు ఒక మంచి దేవుడు ఉన్నాడు. ఆ దేవుని దగ్గర నేను సెలవు తీసుకోకుండా ఏ కార్యం చేయను, ఆయన ముఖమును చూడకుండా నేను ఏ కార్యము చేయను, నన్ను రాజుగా హెచ్చించిన నా దేవుని నేను చూడకుండా నేను ఏ కార్యము చేయను. నేను గొర్రెల కాపరిగా ఉన్న నా జీవితాన్ని ఈ రోజు సింహాసనంలో కూర్చుని పెట్టి ఉన్నాడంటే నా దేవుని యొక్క కృప. ఆ దేవాది దేవుని నేను మరిచి నేనేం చేయగలను అని చెప్పి ప్రతి అంశాన్ని కూడా దేవునికి చెబుతూ ఉన్నాడు, దేవునికి తెలియజేస్తూ ఉన్నాడు. అందుకే దావీదుపై ప్రత్యేకించి దేవుని దృష్టి ఉంది. హల్లెలూయా. ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు మారు మనస్సు పొందు. ప్రభు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న సహోదరుడా, ఇప్పుడు నీకోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. దయచేసి ఉన్న స్థలంలో మోకరించండి. ప్రభు హస్తం నిన్ను తాకబోతుంది, ప్రభు మహిమ నిన్ను తాకబోతుంది, దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఒక్క నిమిషం ఉన్న స్థలంలో మోకరించి దేవుని వైపు చూస్తావా? ఓ గ్లోరీ జీసస్. ఆకాశాన్ని భూమిని సృష్టించిన పరలోకపు తండ్రి యేసు క్రీస్తు నామమందు ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి వారి యొక్క జీవితాన్ని ముట్టండి అయ్యా. ప్రభువా, నీ దృష్టికి యథార్థంగా జీవించిన దావీదు యొక్క జీవితాన్ని గొర్రెల కాపరిగా ఉన్న వ్యక్తిని రాజుగా కూర్చొని పెట్టి సింహాసనంలో కూర్చోబెట్టి ఆశీర్వదించావు. ఆ ఆశీర్వదింపబడిన దావీదును చూశాము. మరి ఒక వ్యక్తిని చూస్తూ ఉన్నాం. సింహాసనంలో ఉన్న వ్యక్తి కింద పడిపోయాడు. ఆ వ్యక్తి సొలొమోన్. కారణం, అతడు లోక ఆశలకు బానిసై, తన శరీర ఆశలకు బానిసై లోకానుసారంగా జీవించి తన జీవితాన్ని పాడు చేసుకున్నది చూస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి సహోదరుడు సహోదరితో కూడా ప్రభు ఈరోజు మాట్లాడుతున్నందుకే స్తోత్రం. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి వారిని మీ దయగలిగిన హస్తము చేత ముట్టండి ప్రభువా. ఇప్పుడు యేసు క్రీస్తు నామములో వారి జీవితంలో ఒక నూతన మార్పును అనుగ్రహించు ప్రభువా. యేసు నామములో పాపపు స్థితిలో ఉన్న ప్రతి వారి జీవితం ఇప్పుడు యేసు నామములో, యేసు నామములో ఒక విడుదల అనుగ్రహింపబడునుగాక. ప్రతి పాపపు బంధకాల నుంచి ఒక విడుదల కలుగునుగాక. మానసికంగా లోకానుసారంగా జీవిస్తున్న ప్రతి ఒక్కరూ విడుదల కలుగునుగాక.
భయంకరమైన కామ వికారం, భయంకరమైన అన్య స్త్రీలతో వ్యామోహం, భయంకరమైన స్త్రీలతో ఓ గ్లోరీ జీసస్ వ్యభిచారం, ఇటువంటి పాపాలకు బానిసై ఉన్న ప్రతి ఒక్కరిని యేసు నామములో దర్శించండి. వారి పాపం నుంచి విముక్తి చేసి వారి యొక్క బానిస బ్రతుకు నుంచి విడుదల చేసి వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. నా ప్రియ సహోదరుడా సహోదరి, బైబిల్ వాక్యం తేటగా చెప్పబడుతుంది, దేవునికి భయపడే వారిపైన దేవుని దృష్టి ఉంటుందని. ఈరోజు దేవునికి భయపడి నీ హృదయాన్ని దేవునికి సమర్పించు. నీ హృదయాన్ని సమర్పించు. పైకి భక్తుడుగా నటించకు, దేవునికి యథార్థంగా జీవించు. క్రైస్తవ జీవితం అంటే అది జీవించే జీవితం, నటించే జీవితం కాదు. దేవునికి క్రీస్తులో జీవించే జీవితం అది. యేసు నామములో ప్రభువా, ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి వారిపైన దేవుని హస్తం ముట్టునుగాక. ప్రభు ఆశీర్వదించి దీవించండి. ప్రతి ఒక్కరిలో నూతన కార్యం చేయండి. సత్యవాక్యం యేసు నామములో క్రియ జరిపించునుగాక. యేసు నామములో తండ్రి, ఆమేన్. ఆమేన్.